ఆర్యవైశ్య పట్టణ మ్యూచువల్ హౌసింగ్ ఫేజ్ 1 కోఆపరేటివ్ సభ్యులకు అతి త్వరలో రిజిస్ట్రేషన్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆ సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు తెలిపారు. వరంగల్ రామన్నపేటలోని సుశీల్ గార్డెన్స్ లో ఆర్యవైశ్య ఎయిడెడ్ హౌసింగ్ సొసైటీ సర్వసభ్య సమావేశం ఆ సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో బాధ్యులు మాధవరపు రాజేశ్వరరావు, అల్లాడి భద్రయ్య, ముక్తేశ్వర్, వేణుగోపాల్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుండా ప్రకాష్ రావు మాట్లాడుతూ డబ్బులు కట్టిన వారందరికీ రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుందని, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని ప్రకాష్ రావు తెలిపారు.
బొల్లికుంట ఫేజ్ 1 దాదాపు 200 పై మందికి కూడా లేఅవుట్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత గంగదేవిపల్లి మరియాపురంలో కూడా మోర్ దాన్ 150 మెంబర్స్ చేయడం జరిగింది. దాదాపు 400 మందికి కూడా లేఅవుట్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరిగింది. ఒక 100 మంది పే చేసేది ఉంటే ఏ నలుగురు ఐదుగురు టోటల్ ఫుల్ పేమెంట్ చేసిన ఉన్నారు. 20,000, 5,000 ఈ విధంగా ఇన్స్టాల్మెంట్స్లలో చేయడం జరిగింది. నేను గతంలో వాసవి క్లబ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా హంటర్ రోడ్ లోపల 3,500కు ఒక ప్లాట్ ఇచ్చిన ఆర్యవైశ్య సోదర సోదరి మండలం. ఎప్పుడు ఇది 1981-82 సంగతి, అంటే దాదాపు 40 ఏళ్ళ కింద. అప్పుడు 3,000, 3,500 ఇచ్చిన ప్లాటు ఇవాళ కోటి రూపాయలన్నా దొరుకుతాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఇవాళ మన దగ్గర ఒక ఆటో రిక్షా నడిపే వ్యక్తి ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఓ గుమాస్తా పనిచేసే వాళ్ళు చాలా నిరుపేదలు. జీవితకాలంలో ప్లాట్ కొనాలంటే వాళ్ళతో అయ్యే పని కాదు. మనం శాశ్వతం కాదు. నేను సందర్భంగా రాసిన ప్రతి మీటింగ్లో చెప్తానే ఉంటా, ఏదో చూసి చెప్పుడు కాదు, నేనే రాసినది. కళ్ళు తెరిస్తే శివం, కళ్ళు మూస్తే శవం, కనురెప్పపాటు జీవితం. మనిషి జీవితం శాశ్వతం కాదు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో 4 రోజులు 10 మందికి సేవ చేసే పని చేయాల్సిందిగా నేను చెప్తున్నా. సరే, వాసవి క్లబ్ ద్వారా మేము ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం పెట్టినప్పుడు, ఇప్పుడు డైట్ శిక్షణా కేంద్రం పెట్టినాం, ఎన్నో.
సేవా కార్యక్రమాలు చేసుకొని ఈరోజు వరంగల్, పర్టికులర్ వరంగల్ చెప్పాలంటే పట్టణ ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఉంది, ఒక శాశ్వతమైనటువంటి ఒక బిల్డింగ్. వైశ్య హాస్టల్ ఒక శాశ్వతమైనటువంటి బిల్డింగ్ ఉంది, వాసవి క్లబ్ ఒక పర్మనెంట్ బిల్డింగ్ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ శాశ్వతమైనటువంటి రేపు ఏ రోజైనా కూడా దానివల్ల వచ్చే ఆదాయము ఫ్యూచర్ జనరేషన్స్ ఆర్యవైశ్యులకు యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ మూడింట్లలో కూడా హీరోలు ప్లే చేయడం.